Ramayanam శ్రీరామాయణము.
బంగారు లేడిని వేటాడుతూ అడవి లోపలికి రాముడు వెళతాడు. ఆ వైపు నుంచి సీత, లక్ష్మణ అంటూ రాముడు బాధగా అరిచినట్టు అరుపులు వినిపిస్తాయి. దాంతో సీత తీవ్రమైన కలవరపాటుకు లోనవుతుంది. రాముడు ఏదో ఆపదలో చిక్కుకున్నట్టుగా అనిపిస్తుందని, వెంటనే వెళ్ళి రక్షించే ప్రయత్నం చేయమని చెబుతుంది. అందుకు లక్ష్మణుడు ఆందోళన చెందకుండా కంగారు పడవలసిన పని లేదని చెబుతాడు. రాముడికి ఎలాంటి ఆపద కలగదని అంటాడు. ఇదంతా రాక్షసమాయ అనిపిస్తుందని చెబుతాడు. రాముడు శౌర్య పరాక్రమాలను తాను ప్రత్యక్షంగా చూసిన వాణ్ణని, ఆయనను ఏ శక్తి ఎదిరించలేదని, ఏ మాయా ఏమి చేయలేదని ఆత్మవిశ్వాసంతో లక్ష్మణుడు చెబుతాడు. అనవసరమైన ఆందోళన తగదని, రాముడు సురక్షితంగా తిరిగి వస్తాడని అంటాడు. తాను అంతగా కలవరపాటు చెందుతుంటే లక్ష్మణుడు నింపాదిగా సమాధానం ఇవ్వడం పట్ల సీతాదేవి అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. అతని మనసులో ఏదో దురుద్దేశం ఉందని, అందువల్లనే అతను కదలక మెదలక ఉంటున్నాడంటూ నిందిస్తుంది. సీతాదేవి అలా నిందించడంతో లక్ష్మణుడు ఎంతో ఆవేదన చెందుతాడు. ఆమెలో తాను తన తల్లిని చూసుకుంటున్నానని అంటాడు. అలాంటి తనని అంతలేసి మాటలనడాన్ని తట్టుకోలేకపోతున్నానని అంటూ ఆవేదన చెందుతాడు. రాముడికి ఇచ్చిన మాటను అతిక్రమించిన పాపం తగిలినా పర్వాలేదు, కానీ అంతకంటే పదునైన మాటలను తాను వినలేనంటూ బాధపడతాడు. సీతను ఒంటరిగా వదిలేసి రావద్దని రాముడు చెప్పిన కారణంగా ఏం చేయాలా అని ఆలోచన చేస్తాడు. ఆశ్రమ ద్వారానికి అడ్డుగా ఒక రేఖ గీస్తాడు. జరుగుతున్న సంఘటనలు రాక్షసమాయగా తనకు తోస్తుందని, అందువల్ల ఎలాంటి పరిస్థితిలోనూ ఆ రేఖను దాటి బయటికి రావద్దని చెబుతాడు. ఎవరినీ నమ్మొద్దని, ఎక్కడికి వెళ్ళవద్దని అంటాడు. తాను రాముడితో కలిసి వచ్చేంత వరకు ఆశ్రమంలోనే ఉండమని చెబుతాడు. ఆయన మనసు ఏదో కీడు శంకిస్తూనే ఉంటుంది. అయినా తనని వదిన అపార్థం చేసుకుంటుందేమోనని ముందుకు కదులుతాడు. ఆ వైపు నుంచి రాముడు కూడా ఆశ్రమం దిశగా వడివడిగా నడిచి వస్తూనే ఉంటాడు.